సోదరులారా, సమాజంలో కులాలు మతాలకే పేటెంట్లు. నేను గెడ్డం జుబ్బా వేసుకొని ఉన్నాను కాబట్టి నేను ముస్లిం, సోదరుడు బొట్టు పెట్టుకొని ఉన్నాడు కాబట్టి హిందూ, ఇంకొక అతను ఏదో వేసుకొని ఉన్నాడు కాబట్టి క్రైస్తవుడు అంటాము. కేవలం ఈ కులాలు మతాలే, కులాలకు మతాలకే పేటెంట్లు. సూర్యుడికి వాడు హిందూ కానీ ముస్లిం కానీ క్రైస్తవుడు కానీ అందరికీ ఆ సూర్యరశ్మి ఇవ్వాల్సిందే. చంద్రుడు ఏ కులస్తుడైనా వెన్నెలు ఇవ్వాల్సిందే. గాలి ఎవరైనా ఆయన పీల్చి వదిలేదు, నేను పీల్చాలా? నేను పీల్చుకొని గాలి వదిలితే ఆయన పీల్చుకోవాలా? ఎందుకంటే అన్ని ఆత్మలు శరీరాలకి రూపాలు ఉన్నాయి, పేర్లు ఉన్నాయి, కులాలు ఉన్నాయి, మతాలు ఉన్నాయి. ఈ శరీరం అనేది ఒక స్ట్రక్చర్ లాంటిది. దాని లోపల ఉన్న ఆత్మ దానికి రూపం లేదు, దానికి పేరు లేదు. శరీరానికే పేరు, శరీరానికే కులము, శరీరానికే మతము. హిందూ ధర్మంలో కూడా అందరూ ఒకటే చెప్తాడు, ఆ సర్వేశ్వరుడు చూసుకుంటాడని చెప్పి. ఎవరు ఆ సర్వేశ్వరుడు? శూన్యంలో ఉండేవాడు. మేము అల్లా అంటాము, ఇంకొకరు ప్రభు అంటారు, వాళ్ళు సర్వేశ్వరుడు అంటారు. కాబట్టి సమాజంలో మనం మేలు చెయ్యాలా, ఒక మనిషిలాగా పుట్టిన తర్వాత మనిషిగా జీవించాలంటే సమాజ సేవ చేయాలా. ఆ సమాజ సేవ అనేది మీ యువకుల్లో నుంచి ముందుకు రావాలా, యువతరంలో మార్పు రావాలా, మహిళల్లో చైతన్యం రావాలా, కుల మత రహిత సమాజం కోసం మేమందరం కూడా పాటుపడాలా. కరోనా లాక్డౌన్ నాకు బాగా గుర్తుంది. నెల్లూరులో కరోనా లాక్డౌన్ మొదటి కరోనా వచ్చినప్పుడు ఆనందయ్య మందు తెచ్చేసి ఇచ్చేవాడు. ఆ మందు తీసుకోవడానికి లక్షల రూపాయలు ఖర్చు పెట్టేవాళ్ళు. అటువంటి మందునే మేము కూడా తయారు చేసినాం నెల్లూరులో. కొన్ని లక్షల మందికి ఫ్రీగా ఇచ్చినాం. మొత్తం కరోనాలో డెబ్బై మంది నాన్ ముస్లిమ్స్ వాళ్ళ అంతిమ క్రియలు నేను చేసినాను దగ్గరుండి. వాళ్ళకు అంతిమ క్రియలు చేస్తూ చేస్తూ చివరకు మంత్రాలు కూడా నేను నేర్చుకున్నాను. పాడే ఎలా కట్టాలా, ఏ విధంగా బొటనవేలుకు తాడు కట్టాలా, ఆ తర్వాత పాడేసిన తర్వాత తాళ్ళు ఏ విధంగా తిప్పాలా, ఏ విధంగా వాళ్ళ చేతులు ఇలా పెట్టాలా, పిండం ఎక్కడ పెట్టాలా, మొత్తం నేర్చుకున్నాను. ఎందుకు చెప్తున్నానంటే నేను చచ్చిపోయినా కానీ నన్ను మోయడానికి నలుగురు రావాలా. మనిషి బ్రతికినప్పుడు, మనిషికి స్థాయి స్తోమత ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా వస్తారు. కానీ కరోనా అనేది సమాజానికి, విశ్వంలో ఉన్న మానవ వాళ్ళకి మనిషి వాల్యూ ఏందో నేర్పించింది. అది చూసిన తర్వాత కూడా మనం మార్పు చెందకపోతే ఇంకా ఎవ్వరు కూడా మమ్మల్ని రక్షించలేరు. ఆ రోజు కోట్లకు ఆస్తి ఉన్న వాళ్ళు కూడా చచ్చిపోతే చూడడానికి బిడ్డలు వచ్చేవాళ్ళు కాదు.
లక్షల కోట్ల ఆస్తి పనులు కరోనాలో చచ్చిపోతే డాక్టర్ల దగ్గరికి వెళ్ళేవాళ్ళు కాదు. మనం మాస్క్ లేకుండా పోతుంటే నువ్వు చచ్చిపోతావని చెప్పాడు జిల్లా కలెక్టర్ నాకు. చావు అనేది దేవుడి చేతిలో ఉంది, చావు అనేది ఆ భగవంతుడి చేతిలో. నేను పుట్టేది నాకు తెలీదు, నేను సచ్చేది నాకు తెలీదు. ఈ రెండు కానీ తెలిస్తే అందరు దేవుళ్ళు అయిపోతారు. మేము పుట్టేది మాకు ముందు కానీ తెలిస్తే, లేదా మేము సచ్చేది కూడా కానీ మాకు ముందు కానీ తెలిస్తే అందరూ దేవుళ్ళు అయిపోతారు. కాబట్టి అటువంటి రహస్యాలు ఆ పైవాడి చేతిలో పెట్టుకొని ఉన్నాడు.